జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు చాలా సంతోషం, ఆంధ్ర రాష్ట్ర గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఏదైతే తెలుగువారి ఆత్మ గౌరవం కోసం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ఆశీస్సులతోటి ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా మన ప్రపంచం అంతా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూడటానికి ఆయన పడిన కష్టానికి ప్రతి తెలుగువాడి కుటుంబంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తయారు చేసిన వ్యక్తి, గొప్ప మహనీయుడు మన గౌరవ ముఖ్యమంత్రి.
విజనరీ లీడర్ ఈ రాష్ట్రం కోసం ఉండాలి. గత 5 సంవత్సరాలు నష్టపోయిందనే విషయాన్ని బహిరంగంగానే తెలియజేసిన పరిస్థితి. ఈ నాయకుని యొక్క విశిష్టత, ఆ నాయకుని యొక్క సమర్థత, ఆ నాయకుని యొక్క విజన్ అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలకే కాదు దేశానికి కూడా ఆదర్శప్రాయం. వారు ప్రతి దానికి విషయంలో కూడా ప్రతి సబ్జెక్ట్లో కూడా పూర్తి యొక్క అవగాహన కలిగి మంత్రులందరినీ చక్కని దిశానిర్దేశం చేస్తూ అధికారులకు కూడా తెలియని విధంగా అధికారులకు కూడా తను చెప్పేటువంటి పరిస్థితుల్లో అంటే ఈ లోపాలు ఉన్నాయి, ఇవి దిద్దుకొని ముందుకు పోవాలని చెప్పేసి చెప్పేటువంటి ఒక సమర్థత, దక్షత కలిగినటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి కూడా అది మన గర్వకారణం. ఇందాక సత్య గారు చెప్పినట్టు ఈ రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్ అంటే ఆయన సిబిఎన్ లోకేష్ గారు చెప్తారు. మీకు ఎవరున్నారంటే మాకు సిబిఎన్ ఉంటారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనే విషయాన్ని మనందరం కూడా గర్వంగా చేసుకుంటూ ఆ మహానాయకుడు మరిన్ని.